Hi friends, welcome back to my channel. ఈరోజు ఇంకొక శారీ టసల్స్ డిజైన్ తోటి అయితే మీ ముందుకైతే వచ్చేసిన. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ శారీకి టసల్స్ డిజైన్ అయితే వేస్తున్నాను. చాలా సింపుల్గా, అంటే మెటీరియల్ తక్కువగా వేసుకోవాలి కానీ డిజైన్ బాగుండాలి అనుకునే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ డిజైన్ అంత సింపుల్గా ఉంటుంది, లుక్ మాత్రం గ్రాండ్గా ఉంటుంది, ఈజీగా వేసుకోవచ్చు. అస్సలు టజల్స్ వేయని వాళ్ళు కూడా ఫస్ట్ టైం ఈ వీడియో చూసైనా కూడా టజల్స్ అయితే వేసుకునేటట్టయితే వీడియో అయితే చూపిస్తాను చూడండి. మెటీరియల్ వచ్చేసి ఇవి సిల్క్ థ్రెడ్స్ వచ్చేసి ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను. ఈ సిల్క్ థ్రెడ్స్ ఎట్లా రెడీ చేసుకున్నా టజల్స్ లాగా అనేది చూపిస్తాను చూడండి. తర్వాత కాటన్ థ్రెడ్ కూడా తీసుకోవాలి, పళ్ళు కలర్. ఫస్ట్ అయితే సిల్క్ థ్రెడ్స్ వచ్చేసి వన్ ట్వంటీ లైన్స్ అయితే చుట్టుకోవాలి.
హైలైట్ పడుతుంది.
ప్యాడ్కి కానీ మిషన్కి కానీ స్లీట్స్కి కానీ అట్లా దేనికైనా చుట్టుకోవచ్చు. వన్ ట్వంటీ లైన్స్ ఉండాలి మొత్తం అన్నీ కలిపి.
వేసుకుంటాము.
తర్వాత చుట్టుకున్న తర్వాత ఒక తాడు లాంటిది చైర్కి కట్టేసాను.
తర్వాత
ఇక్కడ నేను తాడు లాంటిది కట్టితే అది లాగిన ఊడిపోకుండా ఉండేటట్టు అయితే మనకి టజల్స్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
జరీ
ఇక్కడ చూపిస్తున్న విధంగా టజల్స్ అయితే వేసుకోవాలి చూడండి.
ఈజీగా వేసుకోవచ్చు.
జరీ థ్రెడ్ తోటి టజల్స్ని అటు సైడ్ నుంచి ఇటు సైడ్ వేసి మధ్యలో చేయితోటి పట్టుకొని జరీ థ్రెడ్ తోటి ఇట్లా ముడి అయితే వేసుకోవాలి.
అనేది శారీ థ్రెడ్స్
ఒకవేళ మీకు ఈ వీడియో ఫాస్ట్గా వెళ్ళింది అనిపిస్తే మళ్ళీ ఒకసారి చూడండి. ఇగోండి ఇట్లా ఈ టజల్స్ మొత్తం రెడీ చేసుకోవాలి మనము.
శారీ మనకి.
శారీకి ఎన్ని టజల్స్ పడతాయి అని చెప్పేసి మనం లెక్క పెట్టుకుంటూ టజల్స్ అయితే రెడీ చేసుకుంటే మనకి తొందర తొందరగా శారీ టజల్స్ వేయడం అయిపోతుంది. ఇంకోటి వేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, బ్లూ అండ్ ఆరెంజ్లో నేను ఎన్ని టజల్స్ పడతాయో అన్ని టజల్స్ అయితే వేసేసాను. తర్వాత ఇక్కడ పళ్ళు కలర్ కాటన్ థ్రెడ్ తీసుకొని ఈ టజల్స్ డిజైన్ అయితే వేసేసేయాలి. ఇక్కడ ఆల్రెడీ ఒక టజల్ వేసిన కానీ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇంకొక టజల్ కూడా వేసి అయితే చూపిస్తాను. ఈజీగా వేసుకోవచ్చు అండి. ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. ఫ్లవర్స్ తోటి సింపుల్గా వేసా. శారీలో ఫ్లవర్స్ ఉన్నాయని చెప్పేసి ఫ్లవర్ బీడ్స్ యూజ్ చేసుకుంటూ ఈ డిజైన్ అయితే వేసిన నేను. ఇక్కడ ఆల్రెడీ ఒక టజల్ కంప్లీట్ అయిపోయింది. ముడి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను చూపిస్తాను ఇంకొక టజల్ వేసి మీకు ఎట్లా వేయాలి అని చెప్పేసి. ఎక్స్ట్రా థ్రెడ్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి మనకి. టజల్స్ అంటేనే సిల్క్ థ్రెడ్స్ తోటి కదా, అందుకని చెప్పి ఎక్స్ట్రా థ్రెడ్స్ ఒక్కసారి కట్ చేసినా కూడా మళ్ళీ ఎక్కువ అవుతూనే ఉంటాయి. అవన్నీ చూసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి మనము. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఈ డిజైన్ వేయడానికి వన్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అట్లా తీసుకోవచ్చు. నేను మాత్రం వన్ ఇంచ్ అయితే తీసుకున్నాను ఈ డిజైన్ వేయడానికి గ్యాప్. ఇక్కడ నేను చాక్ పీస్ మార్క్ పెట్టి చూపించకున్నా కూడా అందాజ నాకు తెలిసిపోతుంది అనమాట. అట్లా వేసేస్తా, ఎక్కువ శారీస్ వేస్తా కదా, అట్లా అందాజ తెలిసిపోతుంది. మీకు ఒకవేళ ఐడియా లేకపోతే వన్ ఇంచ్కి అట్లా టేప్ తోటి పెట్టేసుకోండి. అట్లా పెట్టేసుకొని టజల్స్ అయితే వేసుకోండి. పళ్ళుకి కింది నుంచి ముడి అయితే వేసేసుకోవాలి చూడండి. ఇక్కడ చూపిస్తున్నట్టు సూదిని కింది నుంచి పైకి తీసుకొని ఒక నాట్ వేసి ఫస్ట్ ఒక ఫ్లవర్ బీడ్ తీసుకొని తర్వాత ఒక టజల్ తీసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఇంకొక టజల్, టజల్ కాదు సారీ బీడ్ తీసుకోవాలి. ఇట్లా అటు సైడ్ ఒక బీడ్, ఇటు సైడ్ ఒక బీడ్, మధ్యలో టజల్ తీసుకున్న తర్వాత ఇంకో చేతితోటి ఇట్లా పట్టుకొని ఇట్లా ముడైతే వేసేసుకోవాలి చూడండి.
ఇట్లా ఇక్కడ ఒకసారి ముడి వేసిన తర్వాత మళ్ళీ బీడ్స్ మధ్యలో నుంచి నీడిల్ని తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇట్లా తీసుకొని ఇక్కడ ముడైతే వేయాలి. ఇట్లా తీసుకోవడం వల్ల ఏమైతుంది అంటే మనకి డబుల్ స్టిచ్ పడుతుంది, టజల్ కూడా గట్టిగా ఉంటుంది, అస్సలు ఊడిపోకుండా ఉంటుంది అనమాట. వెనక సైడ్ తిప్పుకొని ఇప్పుడు ముడైతే వేసేసుకోవాలి. ఇట్లా టూ టైమ్స్ తీసుకుంటే మనకి టజల్ అనేది అస్సలు ఖరాబ్ కాకుండా ఉంటుంది. శారీ అన్న ఖరాబ్ కావాలి కానీ టజల్ అయితే అస్సలు ఖరాబ్ కాకుండా ఉంటుంది ఇట్లా ముడి వేసుకుంటే. చూడండి, తీసుకొని కట్టర్ తీసుకొని కట్ చేసుకొని తర్వాత టజల్కి ఎక్కువ ఏమైనా థ్రెడ్స్ ఉంటే కూడా అవి కూడా చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. అంతే. ఈ వీడియోలో ఈ శారీ డిజైన్ చూపించాలనుకున్నా చూపించేసిన, కానీ చాలా నీట్గా సింపుల్గా వచ్చింది ఈ డిజైన్. మొత్తం కంప్లీట్ అయిపోయినాక శారీ టజల్స్ డిజైన్ అనేది ఎలా ఉందనేది కూడా చూపిస్తాను చూడండి. ఒక్క టజల్ ఇట్లా ఒక్క నిమిషంలో వేసేసేయచ్చు. ఇట్లా మనం హాఫ్ అన్ అవర్లో ఈ శారీ టజల్స్ అయితే కంప్లీట్గా రెడీ చేసుకోవచ్చు. ఓన్లీ రెండు సిల్క్ థ్రెడ్స్, ఇవి ఒక తులం సరిపోతాయి అనుకుంటా ఈ బీడ్స్. ఒక్క శారీ డిజైన్కి తులం బీడ్స్ అయితే సరిపోతాయి. చూడండి, ఇక్కడ టూ ఫింగర్స్ పెట్టేస్తే మనకి వన్ ఇంచ్ గ్యాప్ అనేది వస్తుంది. ఇట్లా చూసుకుంటూ ఈ శారీకి టజల్స్ డిజైన్ అయితే మొత్తం అయితే కంప్లీట్ అయితే వేసేసాను. తర్వాత ఇక్కడ ఆరెంజ్, బ్లూ మధ్యలో ఆరెంజ్ ఇట్లా పెట్టుకుంటూ డిజైన్ అయితే కంప్లీట్ చేసిన లుక్ అయితే ఇలా ఉంది. ఒకసారి చూడండి. శారీ ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉంది కాబట్టి నేనైతే సిల్క్ థ్రెడ్స్ కాంబినేషన్ కూడా అలానే తీసుకున్నాను. చూడండి ఒకసారి డిజైన్ ఎలా అనిపిస్తుందో. మొత్తం కంప్లీట్ అయిపోయినాక లుక్ అయితే ఇలా ఉంది. వేయడం మాత్రం చాలా సింపుల్గా వేసినాం కదా, లుక్ చూడండి ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో. ఇట్లా ఇంకా ఇది ఇంకా దగ్గర కూడా తీసుకోవచ్చు, మరీ దగ్గర తీసుకున్నా కూడా క్లమ్జీనెస్ వచ్చేసి లుక్ అనిపించదు. ఇట్లయితే చాలా బాగుంటుంది అని చెప్పి నేనైతే వన్ ఇంచ్ గ్యాప్ తీసుకొని వేశాను. లుక్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, బాగుంది అనిపించిందా లేదని చెప్పేసి. ఇంకేమైనా డిజైన్స్ కావాలంటే కూడా కామెంట్ అయితే చేయండి. నేను ఇంకా ఇంకా వీడియోస్ పెట్టడానికి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. మీరు పెట్టే ఒక కామెంట్, ఇంకొకటి ఒక లైక్ చేస్తే కూడా ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. ఒక లైక్ చేయడం వల్ల హ్యాపీనెస్ వస్తుంది. ఇంకొకటి చాలామందికి ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది అనమాట, లైక్స్ ఎక్కువగా వస్తే. అందుకని చెప్పి లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. మీరు ఒక్క లైక్
మీరు చేసే ఆ ఒక్క లైక్ అనేది చాలా ఇంకా వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ తెప్పిస్తుంది, ఇంకోటి హ్యాపీనెస్ ఇస్తుంది. మీకు లైక్ చేయడం వల్ల ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు కదా, అందుకని ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే. ఇంకేమైనా డిజైన్స్ కావాలంటే కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో ఇంతసేపు చూసినందుకు thank you, thank you so much. ఇంకొక కొన్ని కొన్ని డిజైన్స్ తోటి మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. బాయ్ ఫ్రెండ్స్, లైక్ మర్చిపోకండి. బాయ్.